Six pack Salman Khan still bachelor. Who is the responsibility in the Bollywood? My English better than British.
Yeah yeah yeah.
నేను కాదు, నేను కాదు, దేవుడు కొట్టాడు, దేవుడు కొట్టాడు.
కొలీగ్స్ ఎలా ఉన్నారు?
ఒక అమ్మాయి బాగుంది అంకుల్.
అందరితో పెద్ద గొప్పగా చెప్పాను మా venky అలాంటోడు కాదని.
నేను అలాంటి వాడినే.
మీరు చాలా అందంగా ఉన్నారు.
అవునా? Thanks. One two three.
ఏంటి ఫ్లాటా పడిపోయావా? అంతేలే మనం చూస్తే.
నీకు ఇష్టమైతే జీవితాంతం నీతోనే ఉండిపోతాను.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది. నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను?
ఆ రోజే తనని మొదటిసారి చూశాను. ఆ చూపులు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఎందుకు నీ వెంట పడుతున్నానో తెలుసా? నువ్వంటే నాకు ఇష్టం. I love you. నువ్వు నాకు నచ్చావు చాలా.
ఇలాగే ఉంటుంది. ఈసారి జాతరని రంగులతో కాదు, మీ రక్తంతో ఎరిపెక్కిస్తా. రండ్రా నా కొడుకులారా.
Any centre, single hand, Ganesh.
ఎదవ, ఇరవై ఏళ్ళ క్రితం నిన్ను నరికి పారేయాల్సిందా? నా కొడుకు నరకకుండా వదలను.
ఇలా అన్నయ్య పెళ్ళో చూసుంటారు, ఎంత గొడవ చేసాడు అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
కోర్తే పెట్టేపికేసి ఉండొచ్చేస్తుంది ఒక్కొక్కడికి నాకు.
చీరత్తన్నా కొడక సైకో.
తొక్కు దీని అమ్మ.
షర్ట్ వేసుకున్న ప్రతి వాడి కాలర్ ఉంటదిరా, కానీ ఆ కాలర్ ఎవడ మెడ మీద ఉందో తెలుసుకుని దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఇవ్వనప్పుడు లెక్క మారుద్దిరా నా కొడక.
అయిందే నా మీద లైకింగ్.